హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో టైం ఎక్కువ లేనప్పుడు కూడా ఈజీగా స్పెషల్గా వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అయితే ఇలాగే ఈ విధంగా వెజ్ బిర్యానీ చేస్తే కూర కూడా చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, డైరెక్ట్గా ఉప్మాలాగా తినొచ్చు. ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. మరి నేను వెజ్ బిర్యానీ ఎలా చేశానో చూసేసి మీకు నచ్చితే ఇలా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈ వెజ్ బిర్యానీ కోసం ముందుగా ఏమేం కూరగాయలు తీసుకోవాలో చూసేద్దామా. నేనైతే ఇక్కడ ఒక క్యారెట్, అలాగే ఐదు పచ్చిమిర్చీలు, ఒక ఆలు, అలాగే రెండు టమాటాలు, అదేవిధంగా పది వరకు బీన్స్ కూడా తీసుకుంటున్నాను. వీటికి బదులుగా వేరే కూరగాయలు అంటే సొరకాయ లాంటివి కూడా ఉంటే వేసుకోవచ్చు. అలాగే పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీలు కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ క్యారెట్ని అయితే ఇట్లా పైన పుట్టంతా తీసేసి ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. మామూలుగా వెజ్ బిర్యానీకి క్యారెట్స్ రౌండ్గా కట్ చేస్తేనే బాగుంటుంది. నేనైతే ఇట్లా రౌండ్గా కట్ చేశాను. అలాగే ఆలు కూడా పొట్టు తీసేసి వీటిని కూడా ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మామూలుగా టమాటాలు మామూలు సైజులో కట్ చేయాలి. అలాగే పచ్చిమిర్చి మాత్రం ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి. బిర్యానీకి ఇలా కట్ చేస్తేనే బాగుంటుంది. ఇలా ఈ రకంగా వీటిని కట్ చేసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన నేనైతే విజిల్ కుక్కర్లో వండుతున్నాను. విజిల్ కుక్కర్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కొంచెము అలాగే నూనె కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా వేస్తున్నాను. నేనైతే బిర్యానీ ఆకులు, అలాగే దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, అలాగే బిర్యానీ పువ్వు, అలాగే స్టార్ పువ్వు కూడా వేసేసి వీటిని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు మాత్రం సూపర్ వాసన వస్తుంది. తర్వాత పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. అలాగే ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న కూరగాయలు అంటే ఆలుగడ్డ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, అదేవిధంగా టమాటా ముక్కలు కూడా వేసేసి ఇవన్నింటిని కూడా బాగా కలపాలి. ఈ వెజిటేబుల్ ముక్కలన్నీ కూడా లైట్గా ఇట్లా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అయితే ముక్కలు బాగుంటాయి వెజిటేబుల్ ముక్కలు. కాబట్టి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే పసుపు వేయట్లేదు, నచ్చితే పసుపు వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేసేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసి దీంట్లోకి వాటర్ వేయాలి.
నేను వెజ్ బిర్యానీ కోసం మాత్రం నార్మల్ రైసే తీసుకుంటున్నాను, బాస్మతి రైస్ తీసుకోవట్లేదు. నాలుగు గ్లాసుల వరకు వాటర్ పోసాను. అయితే నార్మల్గా వండితే మాత్రం ఇంకొక గ్లాసు ఎక్కువ వేయండి. అంటే విజిల్ కుక్కర్లో కాకుండా నార్మల్గా బౌల్లో వండితే కనుక ఇంకొక గ్లాసు వాటర్ ఎక్కువ వేయండి. ఇప్పుడు వాటర్ బాగా మరిగిన తర్వాత దీంట్లోకి కడిగి ఉంచిన బియ్యాన్ని వేసేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసి విజిల్ కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. తర్వాత నేనైతే కరెక్ట్గా మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. ఒకవేళ మీరు నార్మల్ బౌల్లో కనుక వండితే రైస్ వేసిన తర్వాత సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత అన్నం పైన మూత పెట్టేసి దానిపైన ఏదైనా బరువు ఉన్నది పెట్టేయాలి. తర్వాత స్టవ్ను కూడా సిమ్లో ఉంచేసి పది నిమిషాల వరకు ఉంచేస్తే రైస్ మెల్లగా అవుతుంది, మంచిగా అవుతుంది అన్నట్టు. ఇప్పుడు నేను మూడు విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసేసి చూడండి రైస్ ఎంత బాగా అయిందో, పర్ఫెక్ట్గా అవుతుంది. చూడండి దీంట్లోకి నేను ఒక్క చుక్క నూనె వాడకపోయినా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో రైస్. ఇలా నూనె వాడకుండా నెయ్యితో చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే కూరగాయలు కూడా చాలా మంచివి కాబట్టి మరి ఇలా ట్రై చేయండి మీరు కూడా. అలాగే దీనికి ఎక్కువ టైం ఉండదు, అలాగే రిస్క్ ఎక్కువ ఉండదు. అదేవిధంగా కూరగాయలు కూడా ఎక్కువ తినొచ్చు మంచిగా. ఇంకా కావాలంటే కూరగాయలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వెజ్ బిర్యానీ అయితే మా ఇంట్లో మేమైతే డైరెక్ట్గా తినేస్తాం. లేదంటే చిన్నగా ఏదైనా సాంబార్ లాంటివి, లేదంటే ఏమైనా సూప్స్ ఉంటే కనుక అవి కూడా చేసేసుకుంటాం. లేదంటే సల్ల వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఈ HASINI REDDY KITCHEN ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you. అదేవిధంగా ఇప్పటివరకు కూడా ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.